చె మీరు సర్వ్ భాస్కర్ రెడ్డి గారు నేను ఇప్పుడు కొత్తగా కట్టిన సచివాలయం దగ్గర వెళ్తున్నాను ప్రెస్ మీట్ పెట్టి ఏప్రిల్ ఫోర్టీన్త్ని ఆ సచివాలయం ఓపెన్ చేయమని కేసీఆర్ గారు డిమాండ్ చేయడానికి ఇప్పుడు మూడు గంటలకు ప్రెస్ మీట్ ఉంది మరి నేను ఇందాక టూ ఓ క్లాక్ అడిగాను హరిశ్చంద్ర రెడ్డి గారు సిఐ పంజాగుట్ట పోలీస్ ఇన్ఛార్జి ఇక్కడ విజయభాస్పెక్ వెళ్తా నేను అడిగాను ఏమైనా ప్రాబ్లం ఉందా నేను వెళ్ళడానికంటే ఏం లేదండి అన్నారు ఇప్పుడు మరోసారి అడుగుతున్నాను నేను ముందు లైవ్ ఫేస్బుక్లో ఇప్పుడు నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ఏమైనా ప్రాబ్లం ఉందండి ప్రాబ్లం ఉందా చెప్పండి నోరికి చెప్పండి ఎందుకండి ఇది కంటుంది ఉంటుంది సార్ అంటే మీరు ఇక్కడ దేనికి వచ్చారు అది కదా మనం ఇక్కడ మన బిల్డింగ్ ద్వారా మాట్లాడుకుంటున్నాం మిమ్మల్ని పంపింది ఎవరు మీరు దేనికి వచ్చారు అదే నేను ఏంటి డ్యూటీ అన్నది అడుగుతున్నాను అంటే ప్రెస్ మీట్ పెట్టుకోకూడదా ఎవరు ఆనర్ చీఫ్ జస్టిస్ ఎస్టడే ఐ స్టోల్ యూ ఎట్ ద ప్రెసెంట్ చీఫ్ మినిస్టర్ అండ్ సన్ ఆర్ యాక్టింగ్ లైక్ ఏ డిక్టేటర్ హియర్ యు నో ఎస్టే యూ హ్యావ్ గ్రాంటెడ్ ద ఆర్డర్ అగెన్స్ట్ కామారెడ్డి మాస్టర్ ప్లాన్ అండ్ యూ ఆర్డర్ దెమ్ టు విత్డ్రా దిస్ ఇస్ అంటర్ బై థర్టీన్త్ ఫిబ్రవరి This is a clear contempt of court by the government of Telangana. I don't know whether it, the DGP Anjan Kumarji ordered or Commissioner uh, CV Anand ordered. Here it is a crystal clear that I am at my office. Show that. Rajashanti Party office. My residence is upstairs, and downstairs is my office. So here they are saying there is a problem. బట్ దే ఆర్ నాట్ ఎక్స్ప్లైనింగ్ అండ్ అరెస్ట్ సో ఇస్ ద ప్లాన్ ఇఫ్ఐ కమ్ ప్లీజ్ స్పీక్ ఇన్ ఇంగ్స్ దిస్ విల్ బీ ప్రొడ్యూస్ కోర్ట్ ఇట్ ఇస్ इट इस इफ ऐपस्ट मी युवर्नर क्लिअर एटारे कलेक्टर सीएम ही सन दिक्रसी कॅम्पंग्ली Please, because you are as a circle instructor is also under contempt of court nobody is above the law so this is what i asked you at two o'clock is there any problem for my press meet i can do press meet here in my office if there is a problem all i am doing is no dharna i clearly mentioned to the all the media నేను మీడియా అందరికీ మీకు గ్రూపుల్లో పెట్టాను నేను బయటకు వస్తే అరెస్ట్ చేస్తారట ప్రివెన్షన్ ఆఫ్ అరెస్ట్ కింద స్టేషన్కి తీసుకెళ్ళి వారు మాట్లాడట్లేదు చెప్పండి ఏం చేస్తారని చెప్పండి ప్లీజ్ మీకు ఆర్డర్స్ ఏమున్నాయో చెప్పండి మీరు ఆర్డర్స్ ఏ కదా ఓపిక అవుతున్నారు మీకు ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు ఏం ఆర్డర్స్ ఇచ్చారు ప్లీజ్ యూ నీడ్ టు స్పీక్ అండి మాట్లాడరా వాట్ ఈస్ ద ప్లాన్ వాట్ ఈస్ యువర్ ప్లాన్ ఐ వాంట్ టు నో మీరు మాట్లాడితే దానికి తెలుస్తుంది మీడియాకి తెలుస్తుంది ఆండ్రబుల్ హైకోర్టు నిన్నే ఆర్డర్ ఇచ్చారు ఏమని కామారెడ్డి మాస్టర్ ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని గవర్నమెంట్ ఆర్డర్ పదమూడవ తారీఖుని ఆంధ్రబుల్ హైకోర్టులో ప్రొడ్యూస్ చేయమని మొత్తం మాస్టర్ ప్లాన్నే క్యాన్సిల్ చేయమని ఆర్డర్ ఇచ్చారు ఆర్డర్ కాపీ మాకు వన్ టూ అవర్స్లో కరెక్ట్ అవుతుంది కలెక్ట్ అవుతుంది దాన్ని మేము మరలా అందరికి పంపిస్తాం యువర్ ఆల్డర్ ఇట్ ఈస్ క్రిస్టల్ క్లియర్ బికాస్ ప్రొడ్యూస్ దిస్ బిఫోర్ యుర్టీ దట్ దే బీన్ ఆర్డర్డ్ కోర్స్ దీస్ ఆఫీసర్స్ ప్లీజ్ సమన్ ద కలెక్టర్ ఆఫ్ కామారెడ్డి హూ హడ్ the police to brutally beat the Kamareddy farmers. they came to arrest me if i step out of my campus as he said it. so to respect you your honor to produce this i am not doing the press meet which i declared i will send you the press note simply i am doing a five minute press meet three to three five five minute press meet in front of the new secretary, demanding the chief minister not inaugurate that building on his birthday because it belongs to taxpayers' money. Inaugurate the building on a April fourteenth, Dr. B. R. Ambedkar's birthday. So I am cancelling in, in in order to respect this and doing the press meet here. Thank you. Thank you.